Hi viewers, AP nomination పర్వం మొదలైంది. ఇక హార్డ్లీ ఎన్నికలకు సంబంధించి ఎన్ని రోజులు అండి? మే పదమూడు ఎన్నిక, అదొక పదమూడు రోజులు, ఇది రోజు పద్దెనిమిది అంటే ఇది ఒక పదమూడు రోజులు, ఇరవై ఆరు రోజులు ఉంది. ఇప్పటికైనా సరే మీరు మీ మనస్సాక్షితో ఏదైనా ఆలోచించండి. ఇప్పుడు ఒక క్వశ్చన్ పేపర్ ఉంది, అందులో వంద క్వశ్చన్లు ఉన్నాయి, వంద మార్కులు, ఒక్కదానికి ఒక మార్కు. నువ్వు మూడు ఆన్సర్లు కరెక్ట్గా చేసావు, మిగతా తొంభై ఏడు వచ్చేసి ఫే ఏమంటారు, నువ్వు రాయలా రాసిన తప్పులు రాసావు. నీకు వందకు మూడు మార్కులు వచ్చాయి, వందకు మూడు మార్కులు వచ్చాయి. పాస్ మార్క్ వచ్చేసి కనీసం కనీసం ముప్పై ఐదు కూడా కాదు, యాభై యాభై ఒకటి పెట్టారు, అంటే సగానికి పైన ఒకటి అన్నట్టు. నీకు వందకు మూడే వస్తే నువ్వు గొప్పోడివా? నీ పరిపాలన అద్భుతమా? ఆనాడు జేడి లక్ష్మీనారాయణ కూడా నాడు నేడు అద్భుతంగా ఉంది, జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుంది అనేశాడు, దాన్ని బేస్ చేసి. జయప్రకాష్ నారాయణ కూడా ఇలాగే సమయంలో బేస్ చేసి జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుంది అన్నారు. ఇప్పుడు జయప్రకాష్ నారాయణ కావచ్చు, జేడీ లక్ష్మణ్ కావచ్చు, వాళ్ళు మారారు. మారటం అంటే ఎలాగా? అబ్బాయి మేము ఆ రోజు చెప్పింది ఓన్లీ ఒక్క అంశం చెప్పున్నాం, మిగతావన్నీ చూస్తే జగన్మోహన్ రెడ్డి పరిపాలన దారుణంగా ఉంది, అధ్వానంగా ఉంది, కరెక్ట్ కాదు అన్నారు. ఇప్పుడు రఘుబాబు, గిరిబాబు యొక్క కొడుకు, హైదరాబాద్ నుంచి నల్గొండ I mean Guntur వస్తున్న మూమెంట్లో నల్గొండ దగ్గర నార్కట్పల్లి అర్ధంక రహదారి దగ్గర కార్ యాక్సిడెంట్, ఆయన కారు ఒక బైక్ని గుద్దింది. ఆ బైక్ ఎంత తప్పు అంటున్నారు. ఆ బైక్ అతను వచ్చేసి ఆ బీఆర్ఎస్ నల్గొండ జిల్లా పార్టీ రాష్ట్ర పార్టీ కార్యదర్శి జనార్దన్ రావు అంటున్నారు. సో పాపం అతను చనిపోయినాడు. ఈ మూమెంట్లో ఇతను అంతకుముందు ఇచ్చిన స్టేట్మెంట్స్ ఏవి అవి ఇప్పుడు హైలైట్ అవుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డిని బ్లైండ్గా ఎవరైతే సపోర్ట్ చేస్తారో వారికి ఏదో ఒక రూపేణ ప్రకృతే సమాధానం చెప్తా ఉంది. మీరు ఆలోచిస్తున్న తప్పు, మీరు చేస్తున్న తప్పు అని ఇదిగో ఇప్పుడు కూడా ఇలాగే అని అంటున్నారు. నేను సింపుల్గా క్లోజ్ చేస్తాను. ఈ రఘుబాబు ఏం చెప్పాడు? వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళట ప్రకాశం జిల్లా రావినూతలట వాళ్ళది, వీళ్ళు హైదరాబాద్ ఉంటారు కదా, ఇంక వాళ్ళ పొలాలు ఇల్లు చూసుకుంటూ కొంతమంది ఉంటారు. వాళ్ళకి అవసరమైనప్పుడు వీళ్ళు ఎంతకొంత డబ్బులు ఇస్తూ ఉండేవాళ్ళట. బట్ ఇప్పుడు వచ్చేసి ఆ డబ్బులు అవసరం లేకుండా వాళ్ళు హ్యాపీగా బతికేస్తున్నారు. ప్రభుత్వం నుంచి పథకాల రూపాయల డబ్బులు వస్తున్నాయి అండ్ ఫీజు రియంబర్స్మెంట్ ఉంది, హ్యాపీగా చదువుకుంటూ ఉన్నారు. పిల్లలకు వచ్చేసి ప్రభుత్వ స్కూల్లో మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి, హ్యాపీగా వెళ్తున్నారు. ఇటువంటి పరిపాలన అసలు ఎప్పుడు చూడలే. అండ్ వాలంటీర్ల ద్వారా వీళ్ళకి కావాల్సిన సర్టిఫికేట్లు అవన్నీ ఇంటి ఇంటికే వస్తున్నాయి. ఇంకెంతకు మించి ఏం కావాలి? ఇది కదా పరిపాలన అంటే వావ్ అని చెప్పేసి అన్నాడు. నేను అడుగుతున్నా, సిగ్గుందా రఘుబాబు? నువ్వు సినీ ఇండస్ట్రీలో ఉన్నావు కదా, మీ నాన్న రచయితగా, నిర్మాతగా, డైరెక్టర్గా ఉన్నాడుగా, అండ్ నీకు కొడుకున్నాడుగా, నీకు యాక్సిడెంట్ అయినప్పుడు మీ కొడుకు వెనకాల వచ్చి అతనే కదా మేము తీసుకొని కాపాడుకున్నాడు. మనస్సాక్షితో ఆలోచించు. రాజధాని ఉందా ఏపీకి? రాజధాని ఏది? నువ్వు గుంటూరు, హైదరాబాద్ నుంచి గుంటూరు వస్తున్నావు కదా, రోడ్లు ఎంత అధ్వానంగా ఉన్నాయి, రోడ్లు ఏవి?
అంటే జాబ్ క్యాలెండర్, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు చదువుకుంటున్నారన్నారు, మరి చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు కావాలిగా, ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయా? ఏవి? మెగా డిఎస్ అన్నాడు, ఏది? పోనీ ప్రైవేట్ ఉద్యోగాలు పెట్టుబడులు అన్నాడు, ఏవి? పదమూడు లక్షల పెట్టుబడులు అన్నాడు, ఎక్కడ? చంద్రబాబు నాయుడు హయాంలో ఎంఓఎలు కుదుర్చుకున్నాడు, ప్రైవేట్ కంపెనీలు వెళ్ళగొట్టారు వీళ్ళు. ఉన్న కంపెనీలు వెళ్ళగొట్టి కొత్త కంపెనీలు తీసుకురాకుండా మళ్ళీ కబుర్లు, అధ్వానంగా ఆ పన్ను ఈ పన్ను. నువ్వే కారులో తిరుగుతూ ఉంటావు, మరి బస్సులో వెళ్ళి ఆ ఛార్జీలు ఏంటి? నువ్వే ఎక్కడ హైదరాబాద్లో ఉంటావు, ఊళ్ళలో కరెంటు బిల్లులు కట్టే పరిస్థితి ఏంటి? ఏడు సార్లు పెంచారు. నువ్వు హైదరాబాద్లో ఉంటావు, AP లో వచ్చే చెత్త పన్ను కట్టే పరిస్థితి ఏంటి? వైద్యాలయాలకు వెళ్తే ఎన్ని చోట్ల సరైన మెడిసిన్ ఉంది? ఎన్ని చోట్ల హాస్పిటల్ స్ట్రెంథెన్ చేసి పెట్టారు? ఎన్ని చోట్ల నీకు ఆరోగ్యశ్రీ బిల్లులు సరిగ్గా చెల్లిస్తామన్నారు? ఇవి కామన్ కామన్గా. అంతెందుకు ఎండాకాలం తాగునీటికి కావచ్చు, సాగునీటికి కావచ్చు, ఎంత ఇబ్బందులు పడుతున్నారు జనాలు. ఇవేం కనపడవా? ఈ సినిమా అన్నప్పుడు నీ క్యారెక్టర్ బాగుంటే సరిపోయిద్దా? డైరెక్టర్ గొప్పవాడా? నీకు రెమ్యునరేషన్ సరిపోయిద్దా? మిగతా రెమ్యునరేషన్ ఇవ్వద్దా? ఏం మనుషులయ్యా నిజంగా. ఈ సినిమాల్లో ఉన్నటువంటి కొంతమంది వాళ్ళ స్వలాభం కోసం, వాళ్ళ స్వార్థం కోసము వాళ్ళు చేసే కొన్ని కామెంట్లు జనాలు పిచ్చోళ్ళు చేస్తూ ఉంటాయి. ఇప్పుడు ఇంతకు ముందంటే ఓకే ఎన్నికలు లేవు, అప్పుడు ఏదో ఒకటి రెండు మాట్లాడే అంత అర్థం ఉంది, ఏదో ఆ సభా సమావేశం వచ్చేసి స్కూల్కి సంబంధించిన బాబు అనుకోవచ్చు. అరే రఘుబాబు వచ్చేసి ఓవరాల్గా మాట్లాడుతూ ఉన్నాడు, మరలా ఇదొక కబురు, నేను ఏ పార్టీ కాదు కానీ AP లో జగన్మోహన్ పరిపాలన అద్భుతంగా ఉంది. వావ్, ఇంత దారుణమా? మీలో కూడా కింద కొంతమంది కామెంట్లు పెడతా ఉన్నారు, సార్ నాడు నేడు సార్ ఎన్ని స్కూల్స్ బాగుపడ్డాయి సార్, సార్ వైద్యం సార్ ఎంత బాగున్నాయి సార్ హాస్పిటల్, వెళ్ళి చూడండి మీరు హాస్పిటల్ చూడండి ఎంత బాగున్నాయి మీకే తెలిస్తే. అండ్ నాడు నేడు కింద ఎన్ని స్కూల్స్ మూతపడ్డాయి, ఎన్ని స్కూల్స్కి గత గతంలో బాగున్న స్కూల్స్ రంగులేసి వెళ్ళి అని చెప్పారు, అండ్ ఎన్ని స్కూల్స్ ఇంకా రెనోవేషన్లో నడుస్తూ ఉన్నాయి, ఎన్ని స్కూల్స్ అర్ధాంతరంగా ఆగిపోయినాయి వీళ్ళు చూడండి. ఎక్కడ ఒకటి రెండు స్కూల్స్ వస్తుంటే బాగా సరిపోద్దా? పిల్లలకు వచ్చేసి యూనిఫామ్ ఇస్తే సరిపోయిద్దా? బూట్లు ఇస్తే సరిపోయిద్దా? బుక్స్ ఇస్తే సరిపోయిద్దా? నేను అంటుంది అదేనండి, ఒకవేళ ఇవి బాగున్నాయి అనుకుందాం, వందలు ఇవి ఒకటో రెండో మూడో, కనీసం ఓవరాల్ పాస్పోర్ట్ ముప్పై ఐదన్నా రావాలి కదా, అవి కూడా లేవే. నేను చెప్పినట్టు పరిపాలన పరంగా చూస్తున్నప్పుడు మరలా చెప్తున్నా, చంద్రబాబు నాయుడు హయాంలో వంద మార్కులు గాను నేనైతే అతనికైతే అరవై ఒక్క మార్కులు వేస్తాను, యాభై ఒకటి అరవై ఒకటి వేస్తాను నేను. బట్ వాళ్ళు చెప్పుకోవడంలో ఫెయిల్ అయ్యారు అంటే మనం చేసినంత కనిపిస్తుంది కదా, ఈ మళ్ళీ ప్రచారం ఎందుకు అనుకున్నారు ఆ పిచ్చోళ్ళు. బట్ మన జగన్ అలా కాదు, ఈ రెండు మూడు మార్కులనే రెండు వందల మార్కులు మూడు వందల మార్కులు ప్రచారం చేసుకుంటా ఉన్నాడు ఈ మనిషి. నా బాధ అంతా ఇదే, కళ్ళ ముందు కనిపిస్తున్న ఒకటి రెండు మూడు మార్కుల గురించి మీరు పదే పదే మాట్లాడుతున్నారు కానీ పెరిగిన నిత్యావసర ధరలు, అర్ధ అధ్వాన ఏమంటారు అధ్వానంగా ఉన్నటువంటి రోడ్లు, వ్యవస్థలు, పెట్రోల్ డీజిల్ రేట్లు, గ్యాస్ సిలిండర్ రేట్లు, ఇలా చెప్పుకుంటూ పోతే వ్యవస్థలను భ్రష్టు పట్టించి పెట్టారు. ఇవి కదా మీరు ఆలోచించాలి. సర్టిఫికేట్లు గతం కూడా సచివాలయాలకు వెళ్తే ఏమంటారు, అమ్మ ఏమిటంటే ఆఫీస్ మీ సేవ అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలన్నా అసలు ముందు ప్రవేశపెట్టిందే చంద్రబాబు నాయుడు గతంలో.
ఎన్నో సంస్కరణలకు నాంది పలికిన వాడు. ఈరోజు తెలంగాణలో కానీ ఏపీలో కానీ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ కావచ్చు, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కావచ్చు, కొంచెం సూపర్గా అంటే ఉన్నంతలో బెటర్గా ఉన్నారు అంటే చంద్రబాబు నాయుడు వల్ల, ఆయన గతంలో సంస్కరణ వల్ల, ఆ తర్వాత వచ్చిన పాలకులు వాటిని కంటిన్యూ చేయటం వల్ల. ఇంత బ్లైండ్గా ఉండి ఒక గొప్ప మనిషిని కూడా అసలు పరిపాలన అంటే తెలియని మనుషులు చేసే పనికి మళ్ళీ కామెంట్లు పట్టుకొని మీరు అవే నిజమని అనుకుంటా ఉంటే ఎలా? వాస్తవానికి ఏంటంటే చంద్రబాబు నాయుడు అంటే ఎవరు, ఆయన క్రెడిబిలిటీ ఏంటి, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందినటువంటి మేధావులు ఆయన ఒకడు అన్న విషయం వచ్చేసి ఈ జనరేషన్ వాళ్ళకి తెలియటం లేదు, రెండు వేల తర్వాత పుట్టిన వాళ్ళకి తెలియటం లేదు. అది పెద్ద పెద్ద దౌర్భాగ్యం. అండ్ వాళ్ళంతా ఓటర్లుగా ఉన్నారు, అండ్ వాళ్ళ అమ్మా నాన్నేమో వీళ్ళు చెప్పింది అంటా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్లాన్ కూడా అదే. సో నా యొక్క ఇంటెన్షన్ ముందు నుంచి నేను చెప్తుంది కూడా ఇదేనండి. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి వన్స్ గెలిచాడు అంటే పార్టీని పట్టించుకోడు. అతి పెద్ద సమస్య అదే అతనితో. పార్టీ వాళ్ళైనా బయట వాళ్ళైనా rule rule is rule, rule for all అంటాడు. జగన్మోహన్ రెడ్డి అలా కాదు, గెలిచిన మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వాళ్ళ పార్టీ వాళ్ళు ఎవరు, వాళ్ళకి ఆ పదవి ఈ పదవి, అసలు ఆ పదవి అనేది ఒకటి ఉందనే విషయం కూడా తెలియదు ఎవరికి, ఆ పదవులు ఇస్తూ ఉంటారు. తర్వాత అవి అసలు జీతాలని పదవులైనా సరే ఆ కుర్చీలో నువ్వు కూర్చో, మిగతా నువ్వు నడిపించేసుకో ఓలో ఏదో ఒకటి. దాంతో వాళ్ళ హవా సాగిపోతుంది. కొంతమంది వాళ్ళకి డబ్బులు వచ్చినా రాకపోయినా పదవి అనేది ఉంటే చాలు అన్నట్టు మరికొంతమంది. సో ఇలా పదవులు వాళ్ళకి పంచాడు. ఇక పేదలు కొంతమంది ఉంటారు, వారికి ప్రభుత్వ పథకాల రూపేణా వచ్చేసి అందించిన సంక్షేమ పథకాలు అందిస్తూ ఉన్నాడు. అందులో ఆ కోతలు ఈ కోతలు పెట్టిన ఆ కండిషన్స్ ఈ కండిషన్ కొంతమందికి వెళ్తూ ఉన్నాయి. దాంతో వాళ్ళు ఏంటి, ఏ ప్రభుత్వం వచ్చి ఇంతేలా మా పథకాలు ఇంటికి వస్తున్నాయి కదా అనుకుంటున్నారు. ఏంది అది? ఆసుపత్రికి వెళ్ళాలంటే రోడ్డు ఉండక్కర్లా సరిగా, పోనీ ఆసుపత్రికి వెళ్ళాక ట్రీట్మెంట్ సరిగా అందక్కర్లా. అండ్ మోర్ ఓవర్ పిల్లలు చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు కావద్దు. పక్క రాష్ట్రాలకి ఎన్నిసార్లు అయినా వెళ్తారు, ఎంతమందిని వెళ్తారు? ఇలా చెప్పుకుంటూ పోతే రేపటి రోజు అన్నప్పుడు రాష్ట్ర రాజధాని గొప్పగా ఉండొద్దు, ప్రాజెక్టులు కంప్లీట్ అవ్వద్దు. అండ్ కరెంటు బిల్లులు ఇంత అధ్వానంగా వస్తున్నాయి ఎందుకు ఏంటంటే పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ అని చెప్పి చంద్రబాబు నాయుడు హయాంలో చేసుకున్నట్టు రద్దు చేసాడు ఈ మనిషి. అవి రద్దు చేయకుండా కనుక ఉన్నట్టయితే ఈరోజు కరెంటు ఛార్జీలు పెంచి పెరిగే అవసరం ఉండేది కాదు. ఇలా చెప్పుకుంటూ అయితే బోల్డ్ అండి. నేను మరలా చెప్తున్నా, వంద మార్కులు క్వశ్చన్ పేపర్లో నాకు అనిపించిన దాని ప్రకారం ఐదు మార్కులు జగన్మోహన్ రెడ్డి సాధించాడు. మీరు ఐదునే యాభైగా ఐదు వందలుగా చూపిస్తా ఉన్నారు. ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి అన్నీ కూడా.